తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుడిసెలో నివసిస్తున్న పేద, బడుగు, బలహీన వర్గాల వారికి ఇందిరమ్మ ఇళ్లను కట్టించి ఇస్తుందని దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ తెలిపారు. గత ప్రభుత్వం పది ఏళ్లలో ఒక్క ఇల్లు కూడా కట్టించలేదన్నారు. బుధవారం దేవరకొండ నియోజకవర్గ కేంద్రంలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల పట్టాల పంపిణీ కార్యక్రమానికి దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాల్ని అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పదేళ్లలో ఒక్కరికి ఇండ్లు ఇవ్వలేదని, అలాంటిది తాము ఇచ్చిన వాగ్దానం ప్రకారం లబ్ధిదారులందరికీ ముఖ్యంగా అత్యంత పేదలకు ఇందిరమ్మ ఇళ్లు ఇస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, ఇందులో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్లు కట్టించి ఇస్తున్నామని, పేదలలో అత్యంత నిరుపేదలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని, రానివారు అధైర్యపడాల్సిన అవసరం లేదని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రం పొందిన లబ్ధిదారులు ముప్పై రోజులలో గృహాల నిర్మాణాన్ని ప్రారంభించాలని, లేనట్లయితే మంజూరు రద్దవుతాయని తెలిపారు. బేస్మెంట్ వరకు వచ్చిన తక్షణమే లక్ష రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇల్లు పూర్తయ్యేలోపు దశల వారీగా ఐదు లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో వేయడం జరుగుతుందని, లబ్ధిదారులు ఆర్భాటాలకు వెళ్లకుండా ప్రభుత్వం నిర్దేశించిన నాలుగు వందల నుండి ఆరు వందల చదరపు అడుగుల లోపు ఇల్లు నిర్మించుకోవాలని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి మండల స్థాయిలో ఇసుక కమిటీ వేయడం జరుగుతుందని, లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో అర్హత లేని వారు ఉండరాదని, ఒకవేళ అలాంటి వారు ఉంటే చర్యలు తీసుకుంటామని, ఇండ్లు రాకుండా మిగిలిపోయిన వారు నిరాశ పడాల్సిన అవసరం లేదని, దశల వారీగా వీరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు. గతంలో దేవరకొండ పట్టణంలో ఇళ్లు నిర్మించుకుని రెగ్యులైజేషన్ కాని వారికి రెగ్యులరైజ్ చేయాలని, గ్రామ కంఠం వక్ఫ్ భూముల్లో ఇల్లు నిర్మించుకున్న వారందరికీ హక్కు పత్రాలు కల్పించాలని ఆయన జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. మధ్యలో మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సైతం చేపట్టి పూర్తి చేస్తామని శాసనసభ్యులు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల జాబితాను పారదర్శకంగా శాస్త్రీయ పద్ధతిలో నియమ నిబంధనలకు అనుగుణంగా రూపొందించడం జరుగుతుందని తెలిపారు. మొదటి విడతన ఇల్లు రాని వారు కంగారు పడాల్సిన అవసరం లేదని, మొదటి విడతలో ఇల్లు కట్టుకునేందుకు జాగా ఉన్న వారికి మాత్రమే మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. లబ్ధిదారులు మంజూరు పత్రం పొందిన ముప్పై రోజుల్లో ఇల్లు నిర్మించుకోవాలని, లేనట్లయితే రద్దు చేయవలసి వస్తుందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇసుకను ఉచితంగా ప్రభుత్వమే ఇస్తుందని, ఇందుకు ఆర్డీఓ, తహసీల్దార్ ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాపీని చూపించవలసి ఉంటుందని, ఇసుక కొరత ఉత్పన్నం కాకుండా ఇసుకను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. దీంతో పాటు ప్రతి మండలంలో ధరల నియంత్రణ కమిటీని ఏర్పాటు చేస్తామని, స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులు, తహసీల్దార్, ఇంజనీరింగ్ అధికారులు కమిటీలో సభ్యులుగా ఉంటారని, ఈ కమిటీ ఇందిరమ్మ ఇళ్లకు వాడే సామాగ్రి ధరలు నియంత్రిస్తుందని తెలిపారు. దేవరకొండ నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల నలభై ఆరు మంజూరు ఉత్తర్వులను బుధవారం ఇస్తున్నట్లు ఆమె వెల్లడించారు. అంతకుముందు జిల్లా గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్కుమార్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విధి విధానాలు తదితర అంశాలను వెల్లడించారు. దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ప్రజాప్రతినిధులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ లబ్ధిదారులకు మంజూరు ఉత్తర్వులను పంపిణీ చేశారు.
తప్పకుండా నిరుపేదలైనటువంటి పేద వర్గాలకు అందరికీ కూడా గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తాం, ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పినాం. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ నిలబెట్టుకుంది ఈనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇళ్లలో ఉన్నారు. అదే విధంగా ఒక్కొక్క కుటుంబంలో మరి పెళ్లిళ్ళు, పిల్లల పెళ్లిలైన ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఒకటే ఇంట్లో జీవించేటువంటి ఉండేటువంటి పరిస్థితి వచ్చింది ఈ పది సంవత్సరాలు. అందుకనే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ప్రకారం.
ఎంప్లాయీ ఎంపీడీఓ స్థాయి కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఆ స్థాయి ఆఫీసర్ని ఎందుకు పెట్టామంటే వాళ్ళు భయం లేకుండా, మోమాటాలకి గురి లేకుండా పారదర్శకంగా ఆ జాబితాని ఫైనల్ చేస్తారు. ఆ ఫైనల్ చేసిన తర్వాత ఎంపీడీఓ గారు మళ్ళీ కలెక్టర్ చేశారని ఉండవచ్చు. సో యాక్చువల్గా నవంబర్ పంతొమ్మిది నుంచి మీరు ఏదైతే ప్రజాపాలన కానివ్వండి, గ్రామ సభలు కానివ్వండి, అప్పుడు ఏదైతే మీరు మాకు దరఖాస్తు ఇచ్చారో ఆ దరఖాస్తుని మేము రెండు వందల రెండు వందలకి.